అందరికీ నమస్కారం. Welcome back to Shodhana360 YouTube channel. Friends, చిన్న చిన్న ఇష్యూస్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ అనేవి జరగలేదు. బట్ ఇప్పటి నుండి మనకు ఆ ప్రాబ్లం ఉండదు. ఈ రోజు నుంచి డైలీ ఒక వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము. మా లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే Shodhana360 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలోకి వెళ్దామా? ఫ్రెండ్స్, ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇండియా పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద ఆపరేషన్ సింధూర్ చేసింది. సో ఈ ఆపరేషన్ సింధూర్ వల్ల పాకిస్తాన్ టెర్రరిస్టులకి అండ్ పాకిస్తాన్ ఆర్మీకి చాలా నష్టం జరిగింది. మెయిన్లీ పాకిస్తాన్లో ఉన్న చాలా ఎయిర్ బేసెస్ అనేవి ఇండియన్ ఆర్మీ డెస్ట్రాయ్ చేసింది. మెయిన్లీ మనం చూసుకుంటే పాకిస్తాన్ రావల్పిండిలో ఉన్న నూర్ ఖాన్ ఎయిర్ బేస్, అలాగే సుక్కూర్లో ఉన్న సుక్కూర్ ఎయిర్ ఫీల్డ్, ఇలా ఇంకా చాలా ఎయిర్ ఫీల్డ్స్ని ఇండియన్ ఆర్మీ డెస్ట్రాయ్ చేసింది. సో ఇక్కడ మీరు ఒకటి గమనించారా? ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ టెరిటరీలోకి వెళ్లకుండానే పాకిస్తాన్ ఎయిర్ బేసెస్ అన్నింటినీ డెస్ట్రాయ్ చేసింది. అది ఎలా? ఇక్కడే సీన్లోకి వచ్చేది ఇండియా దగ్గర ఉన్న the dangerous BrahMos missile. So మీరు రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ అప్డేట్స్ అన్నీ ఫాలో అవుతుంటే మీకు BrahMos missile గురించి కూడా తెలిసే ఉంటుంది. ఈ BrahMos missile అనేది ఒక supersonic cruise missile. ఇప్పుడు ప్రపంచమంతా ఈ BrahMos missile గురించే మాట్లాడుకుంటున్నాయి. ఎంతలా అంటే వియత్నాం, ఇండోనేషియా నుండి సౌదీ అరేబియా వరకు ఇప్పుడు ఈ బ్రహ్మోస్ మిసైల్ని ఇండియా నుంచి కొనాలని చూస్తున్నారు. చూసారా మన BrahMos missile పవర్ ఏంటో? సో అసలు ఏంటి ఈ BrahMos missile? అది నిజంగా అంత పవర్ఫులా? పాకిస్తాన్ ఆర్మీకి BrahMos missile అంటే నిజంగా భయమా? సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాల్లో వేగం, ఖచ్చితత్వం మరియు శక్తి ఇవే గెలుపుని నిర్ణయిస్తాయి. ఏ దేశం దగ్గర అయితే అడ్వాన్స్డ్ అండ్ లేటెస్ట్ టెక్నాలజీతో చేసిన మిసైల్స్ ఉంటాయో ఆ దేశానికి యుద్ధంలో గెలిచే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ మిసైల్స్ అంటే క్షిపణులలో మనం మాట్లాడబోయేది ఇండియా దగ్గర ఉన్న BrahMos missile. ఇది ప్రజెంట్ మిసైల్ టెక్నాలజీలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉందన్నమాట. కానీ బ్రహ్మోస్ అంటే ఏమిటి? ఎందుకు ఇది శత్రువులకు భయం కలిగిస్తుంది? ఎందుకు రక్షణ రంగ నిపుణులు దీన్ని ఎంతో గౌరవంగా చూస్తారు? తెలుసుకుందామా? బ్రహ్మోస్ కేవలం ఒక క్షిపణి అంటే ఒక మిసైల్ మాత్రమే కాదు. ఇది భారతదేశ టెక్నాలజీ శక్తిని ప్రతిబింబించే ఒక అద్భుతం. ఇది ప్రస్తుత ప్రపంచంలో అందుబాటులో ఉన్న అత్యంత వేగమైన supersonic cruise missile. భారతదేశం మరియు రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ క్షిపణి ఆధునిక యుద్ధ వ్యూహాలను పూర్తిగా మార్చేసింది. భూమి, సముద్రం, గగనం మరియు ఇప్పుడు సముద్ర మట్టానికి దిగువ నుంచి కూడా ఈ బ్రహ్మోస్ క్షిపణిని మనం ప్రయోగించవచ్చు.
బ్రహ్మోస్ అనే పేరు భారతదేశంలోని బ్రహ్మపుత్ర నది మరియు రష్యాలోని మాస్క్వా నది పేర్ల నుండి వచ్చింది. ఈ క్షిపణి అభివృద్ధి 1998లో ప్రారంభమైంది. అప్పటి నుంచి భారతదేశ రక్షణ పరిశోధన సంస్థ DRDO మరియు రష్యా సంస్థ NPO కలిసి BrahMos Aerospace అనే సంయుక్త ప్రాజెక్ట్ని ప్రారంభించాయి. ఈ భాగస్వామ్యంలో భారతదేశం అత్యాధునిక నావిగేషన్ అండ్ కంట్రోల్ టెక్నాలజీ అందించగా, రష్యా అధిక వేగం గల ఇంజన్ అండ్ ఏరోడైనమిక్స్ టెక్నాలజీని ఇచ్చింది. బ్రహ్మోస్ ప్రత్యేకత ఏంటంటే ఇది సాధారణ క్రూజ్ మిసైల్ కంటే వేగవంతంగా మరియు బాలిస్టిక్ మిసైల్స్ కంటే తక్కువ ఎత్తులో ప్రయాణిస్తూ మానవులు నిర్మించిన వస్తువులని లక్ష్యంగా చేసుకొని అతి ఖచ్చితత్వంతో దాడి చేస్తుంది. ఈ BrahMos missile Mach 3 వేగం అంటే సుమారు గంటకి 3700 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇది శత్రువుల రాడార్లు గుర్తించేలోపే దాడిని పూర్తి చేసేస్తుంది. ఈ బ్రహ్మోస్ మిసైల్లో 200 నుంచి 300 కిలోల పేలుడు సామర్థ్యం గల వార్హెడ్ ఉంటుంది. ఇది భూమికి దగ్గరగా సీ స్కిమ్మింగ్ పద్ధతిలో ప్రయాణిస్తుంది కాబట్టి రాడార్లకు దొరకదు. అలాగే ప్రయాణ మధ్యంలో మార్గాన్ని మార్చుకునే సామర్థ్యం కూడా ఈ బ్రహ్మోస్ మిసైల్కు ఉంటుంది. కాబట్టి శత్రువుల మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్కి దొరకడం చాలా కష్టం. ఈ రకంగా చూస్తే 2 నుంచి 3 నిమిషాల వరకే శత్రువులకి స్పందించే సమయం అనే ఉంటుంది. సో మీరే ఊహించగలరు ఇది ఎంత శక్తివంతమైనదో. బ్రహ్మోస్ మిసైల్స్లో పలు వేరియంట్స్ ఉన్నాయి. భూమిపైన ప్రయోగించడానికి భారత సైన్యం దీన్ని మొబైల్ లాంచర్లపై ఉపయోగిస్తుంది. నౌకాదళంలో ఇది యుద్ధ నౌకలపై అమర్చబడి ఉంటుంది. అలాగే గగనం నుంచి ప్రయోగించడానికి సుఖోయ్ 30 MKI fighter జెట్లో BrahMos-A వేరియంట్ను అమర్చారు. ఇది ప్రపంచంలో విమానం నుండి ప్రయోగించగల అత్యంత వేగవంతమైన మిసైల్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ క్షిపణి కేవలం భారతదేశం దగ్గరనే లేదు. ఫిలిప్పీన్స్ మొదటి విదేశాంగ దేశంగా బ్రహ్మోస్ను కొనుగోలు చేసింది. వారు వారి రక్షణ కోసం $375 మిలియన్ ఒప్పందాన్ని చేసుకున్నారు. వియత్నాం, ఇండోనేషియా, సౌదీ, UAE వంటి దేశాలు కూడా ఆసక్తి చూపుతున్నాయి. ఇది భారతదేశం ఆయుధాలు ఎగుమతి చేసే దేశంగా ఎదుగుతుందని చెప్పడానికి సూచన. BrahMos missile చైనాతో మరియు పాకిస్తాన్తో ఉండే వ్యూహాత్మక సమీకరణల్లో పెద్ద ఆధిక్యాన్ని కలిగిస్తుంది. చైనాకు ఇంకా బ్రహ్మోస్ లాంటి సూపర్సోనిక్ క్రూజ్ మిసైలే లేదు. బ్రహ్మోస్ ఇప్పటికే లదాఖ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి సున్నిత ప్రాంతాల్లో మోహరించబడ్డాయి. అలాగే ఈ BrahMos missile మెయిన్లీ మన ఇండియన్ యూత్ని డిఫెన్స్ టెక్నాలజీ డెవలప్మెంట్ సైడ్ తీసుకెళ్తుందని చెప్పడానికి ఏ డౌట్ లేదు. మీరు ఎప్పుడైనా రాడర్కి కనిపించకుండా లక్ష్యాన్ని ఛేదించగల మిసైల్ గురించి వింటే అది మన బ్రహ్మోసే. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తుంటే I hope మీకు ఈ కంటెంట్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి డైలీ ఇలాంటిది ఒక వీడియో మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది. సో మన లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే మన Shodhana360 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.